Hello friends, welcome back to our channel. Navratri భారతీయ పండుగలలో ఒక ప్రధానమైనది. భారత్ లోనే కాకుండా గల్ఫ్ దేశాల్లో కూడా భారతీయ కమ్యూనిటీలు తమ సాంప్రదాయాలను మరియు సంస్కృతిని సుస్థిరంగా ఉంచేందుకు నవరాత్రి ఉత్సవాలను భారీ స్థాయిలో జరుపుకుంటాయి. ఈ ప్రాంతంలో నివసిస్తున్న భారతీయులు తమ ఆధ్యాత్మికతను మరింత పటిష్టం చేసుకోవడం, సాంస్కృతిక సంపదను పంచుకోవడం మరియు ఒకటిగా కలిసి ఈ పండుగను జరుపుకోవడం కోసం ప్రత్యేకమైన ప్రయత్నాలు చేస్తారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గల్ఫ్ దేశాల్లో నవరాత్రి సందర్భంగా భారతీయ కమ్యూనిటీలు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తాయి. ఈ వేడుకలు స్థానిక దేవాలయాలు, సమాజ సాంస్కృతిక కేంద్రాలు, ఇతర కమ్యూనిటీ సదస్సుల్లో జరగడం సహజం. గర్భా, దాండియా మరియు డాన్సీ వంటి సాంప్రదాయ నృత్యాలు ఈ వేడుకల్లో ముఖ్యమైన భాగంగా ఉంటాయి. ఈ డాన్సులు ముఖ్యంగా గర్భా మరియు దాండియా తొమ్మిది రోజుల పాటు రాత్రి వేళల్లో జరుగుతాయి. భక్తులు బృందంగా కలిసి దైవాధ్యాత్మిక పవిత్రతను అనుభవిస్తారు. ఈ కార్యక్రమాలు పండుగ యొక్క సాంస్కృతిక అంతరాన్ని బలపరచడం మరియు భారతీయ సంస్కృతిని ప్రదర్శించడం కోసం ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. నవరాత్రి సమయంలో దేవతల పూజలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. గల్ఫ్ దేశాల్లో ఉన్న దేవాలయాలు ఈ సందర్భంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తాయి. శ్రద్ధగా భక్తులు తమ భగవంతుడికి ఆరాధన చేస్తారు. ప్రత్యేకంగా అమ్మవారికి అర్పించే పూజలు, హారతులు, పంచామృతాన్ని చూపించడానికి అనేక కార్యక్రమాలు చేపడతారు. ఈ ప్రత్యేకమైన పూజలు ధార్మికతను పెంపొందించడంలో మరియు ఆధ్యాత్మికంగా మిమ్మల్ని నింపడంలో సహాయపడతాయి. నవరాత్రి వేడుకల సమయంలో ప్రత్యేకమైన వంటకాలను తయారు చేస్తారు. ఇవి భారతీయ వంటకాల సంప్రదాయాన్ని ప్రదర్శిస్తాయి. గల్ఫ్ దేశాల్లో భారతీయులు తమ సంప్రదాయ వంటకాలతో ఈ పండుగను జరుపుకుంటారు. పిండి వంటకాలు, చతుర్థి, పానక్, పుట్ వంటి ప్రత్యేక వంటకాలు రూపొందించబడతాయి. ఇది భోజన సందర్భాలను ప్రత్యేకంగా చేస్తూ ఉంది. ఈ వంటకాలు పండుగ యొక్క అనుభవాన్ని మరింత రుచికరంగా చేస్తాయి మరియు కుటుంబాలు, స్నేహితులతో కలిసి ఆనందంగా పంచుకోవడానికి అవకాశాన్ని అందిస్తాయి. గల్ఫ్ దేశాల్లో నవరాత్రి వేడుకలు సామూహికంగా జరగడం సాధారణం. భారతీయ సంఘాలు, సాంస్కృతిక సంఘాలు మరియు ఇతర కమ్యూనిటీలతో కలిసి పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ వేడుకలో పాల్గొంటారు. వీటి ద్వారా వారు పరస్పర సంభాషణలు, సాంప్రదాయాలను పంచుకోవడం మరియు సామాజిక సుస్థిరతను పెంపొందించడంలో సహాయపడతారు. ఈ సామూహిక వేడుకలు ప్రజల మధ్య సాంస్కృతిక సమన్వయాన్ని మరింత బలపరుస్తాయి మరియు దైవాన్ని ఆరాధించే ఉద్దేశాన్ని కలిగి ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.